కరీంనగర్ మున్సిపల్ కార్పొరేటర్ గా పోటీ చేస్తున్న నూతి చందు రెండవ డివిజన్ అభివృద్ధి చేసుకోవడంలో ముందంజలో ఉండి కార్పొరేషన్ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్న రాజకీయ లక్షణాలు కలిగి సేవా దృక్పథంతో ముందుకు వస్తున్న టీఆర్ఎస్ అభ్యర్థి రెండవ డివిజన్ నుంచి నూతి చందు చంద్రయ్య ఏ పదవి ఆశించకుండా ఎన్నో సంవత్సరాలుగా డివిజన్ సంక్షేమమే ప్రజల సంక్షేమమే లక్ష్యంగా సేవా కార్యక్రమాలు చేస్తూ సాంస్కృతిక కార్యక్రమాలకు ప్రోత్సాహం ఇస్తూ ప్రజల హృదయాల్లో నిలిచిపోయిన ప్రజానాయకుడు, నిజమైన ప్రజా సేవకుడు నూతి చందు. చిన్న పెద్ద తేడా లేకుండా, ధనిక పేద భేదం లేకుండా అందరూ మావారి అనే భావంతో ప్రజలను ఒక్కతాటిపై చూసే గొప్ప హృదయశాలి. నేను మీకోసం ఉన్నాను అనే నమ్మకాన్ని ప్రతి ఇంటికి చేరవేసిన నాయకుడు. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో కుటుంబాలకు ఆర్థికంగా, సామాజికంగా అండగా నిలిచి మాటల కంటే పనితో ప్రజల మనసులు గెలుచుకున్న వ్యక్తి నూతి చందు. రెండవ డివిజన్ ప్రజలు గొప్ప మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరిదే అని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ ఎన్నిక ఓ అవకాశంగా తీసుకుని మీ విలువైన ఓటును బలంగా వేసి ఓ మంచి నాయకుడిని ఎన్నుకోవాలి అని రెండవ డివిజన్ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలి అని చందు ప్రజలను కోరారు.
రెండవ డివిజన్ నుండి మా వారు నూతి చందు గారు. మేము ఇక్కడి వాళ్ళమే. ఇక్కడ 30 సంవత్సరాల నుండి ఇక్కడే ఉంటున్నాం, ఇక్కడే పుట్టినాం, ఇక్కడ చదువుల కోసం వచ్చినాం, ఇక్కడనే స్థిరపడ్డాం, ఇక్కడనే ఇల్లు కట్టుకున్నాం. మా పిల్లలు ఇక్కడనే పుట్టిండ్రు, పెరిగిండ్రు, చదువుకుంటున్నారు. మేము ఇక్కడి వాళ్ళమే. ఈ లోకల్లోనే ఉండి, ఈ లోకల్లోనే పెరిగి, ఈ లోకల్కే ఇక్కడికే సేవ చేయడానికి వచ్చిండ్రు. ముందుకు ఆశీర్వదించండి, మీ ఓటు వేయండి, గెలిపించండి, మీలో ఒక్కడిగా చూడండి, మీ ఓటును వినియోగించుకోండి. ఈసారి ఆలోచించి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.
కరీంనగర్ మున్సిపాలిటీ రెండో వార్డు నుంచి కౌన్సిలర్ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నా. నా పేరు నూతి చందు. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. గౌరవనీయులైన గంగుల కమలాకర్ గారు నన్ను ఆదరించి నాకు రెండో కార్పొరేటర్గా టికెట్ ఇచ్చినాడు బీఆర్ఎస్ నుంచి. నేను మీకు నాతో అయ్యే వరకు మీతో తోడుగా ఉండి హాస్పిటల్ విషయంలో కానీ, ప్రభుత్వ పథకాల విషయంలో కానీ, మరియు రోడ్ల విషయంలోనే కానీ, మురికి కాలువల విషయంలోనే ఎలాంటి పనులకైనా నేను మీకు తోడు ఉండి నాతో అయ్యే వరకు మీతో నేను సేవలు చేస్తానని అంటున్నాను. ముందులాగా కాకుండా అన్ని విధాలుగా అందరికీ అందుబాటులో ఉండి ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా మీకు నాతో అయ్యే వరకు సహాయం చేస్తాను. అండ్ ప్రభుత్వ పథకాలన్నీ మీకు దగ్గర చేకూరుస్తాను. నన్ను ఆదరించి బీఆర్ఎస్ కారు గుర్తుకే ఓటేసి గెలిపించగలరని నా మనవి.
కారు గుర్తుకే ఓటేయండి, నూతి చందు కారు.
రెండవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ నుండి నూతి చందు గారు కారు గుర్తుకు పోటీ చేస్తున్నారు. మీ అందరి సహాయం మీ అందరి సహాయం అడుగుతున్నారు. ఇయ్యండి, ఆశీర్వదించండి, ఓటు వేయండి, గెలిపియండి. కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించండి.
అటు కెమెరా సార్
నా మేయర్ అన్న పనులు వస్తాయి, నిధులు వస్తాయి, చేపిస్తారు అని ఏమనుకుంటారు మీరు అందరు? ఇప్పుడు మీ మనసులో ఏముంటుంది? ఇప్పుడు వస్తారు ఓట్లప్పుడు 4 రోజులు మాట్లాడతారు, చేస్తారు, పోతారు. అట్లా కాదు. ఇప్పుడు మీకున్న అందుబాటులో ఇప్పుడు మల్లన్న కానీ భువన్న కానీ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు మీ మనుషులే కదా, మీ సర్పంచి. ఇప్పుడు మాకైతే మీ సర్కిల్లో ఎవరికి ఇయ్యాలో, మీకు ఎవరైతే అర్హులో వాళ్ళది ఎవరిదైతే అప్లికేషన్లు వస్తాయో, ఎవరిదైతే లిస్ట్ వస్తుందో వాళ్ళకి చూసి వాళ్ళకి ఇస్తాం. వీళ్ళు మాకు దగ్గర, వాళ్ళు మాకు దగ్గర అని ఒక లిస్ట్ అంటూ ఉండదు కదా, ఉండదు కదా. ఇప్పుడు మీరు అందరూ మాకు సమానమే, మేము మీలాగానే, మీ దాంట్లో ఒకరిమే మేము. మేము ఎక్కడి వాళ్ళమో కాదు, ఇక్కడి వాళ్ళమే. ఇక్కడి వాళ్ళమే నిరూపించుకోవడానికి కూడా మేము చెప్పుకోవాల్సి వస్తుంది. కొందరికి తెలిసిన వాళ్ళు, కొందరికి తెలియని వాళ్ళు. రాజకీయంలోకి వస్తామని అనుకోలేము, వచ్చినాం, సేవ చేద్దాం అనుకున్నాం, సేవ చేద్దామని ఉద్దేశం ఉండే, కానీ ఇంత తొందర అవకాశం వస్తుంది అనుకోలే. ఈ అవకాశాన్ని ఇప్పుడు వినియోగించుకుందాం. ఆ వినియోగించుకునేది ఏదో గట్టిగా వినియోగించుకుందాం, పెద్ద పదవి తెచ్చుకొని వినియోగించుకుందాం. వచ్చింది అదృష్టం, ఆ దేవుడు ఇచ్చిండు, అదృష్టం వచ్చింది. మీ దాంట్లో మీకు సేవ చేయాల్సి అదృష్టం వచ్చింది కాబట్టి వచ్చినాము కావచ్చు అనిపిస్తుంది ఇప్పుడు ఇంత తొందర. అదే మాకు ఈ రాజకీయమే చేయాలి, మాకు వీళ్ళ మీ ద్వారానే బ్రతకాలి, మీ ఫండ్సే తినాలి అని ఉంటే మేము ఎప్పుడో వచ్చి మిమ్మల్ని ఒక్కొక్కరిని కలిసి మాట్లాడదాము, చేద్దాము. అట్లా కాదు, మనకు అవకాశం వచ్చింది, ఇచ్చిండు కమలాకర్ అన్న ఇచ్చిండు అవకాశం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. ప్రభుత్వం నుండి వచ్చే నిధులన్నీ మీకు వినియోగించే ఛాన్స్ వస్తుంది. ఈ ఛాన్స్ని ఎందుకు వదులుకుందాం, చేద్దాం, కష్టపడదాం. మీరు కూడా అమ్మ కొంచెం ఆలోచించండి. ఎప్పుడు ఒకరికి పాత వాళ్ళే కొత్త వాళ్ళు ఎక్కడి నుండో వచ్చినా ఎక్కడి నుండో వచ్చినా ఇప్పుడు మనం అందరం ఆడవాళ్ళం అమ్మ, మీకైతే తెలుసు కదా, మనం పుట్టింటి ఉంటే 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు ఉంటాం. మన అత్తగారింటికి వచ్చినాం, అప్పుడు ఏమనుకుంటాం మనం, ఇది కూడా నా ఇల్లే అనుకొని చేసుకుంటాం కదా. మేము ఎక్కడనో పుట్టినాం కావచ్చు, చదువుకోవడానికి వచ్చినాం, ఇక్కడనే స్థిరపడ్డాం, ఇక్కడనే బ్రతికినాం, ఇక్కడనే పెద్దగా అయినాం, ఇక్కడనే అన్ని సంపాదించుకున్నాం. ఇక్కడి ప్రజలకి సేవ చేయాల్సిన అవసరం వచ్చింది, అవకాశం వచ్చింది, ఎందుకు వినియోగించుకోవద్దు? వినియోగించుకునే ఛాన్స్ వచ్చింది కాబట్టి మేము ధైర్యం చేసి ముందుకు వచ్చినాం. ఫస్ట్ మెయిన్ టార్గెట్ మాకున్న గోల్ ఏంటి, సరస్వతి నగర్లో మా ఇల్లు, సరస్వతి నగర్లోనే అమ్మ మా ఇల్లు. మాది తీగలగుట్టపల్లెనే మా ఇంటిని. ఇప్పుడు కార్పొరేషన్ మాది తీగలగుట్టపల్లె కిందనే వస్తుంది. ఇప్పుడు కార్పొరేషన్ అయింది.
కరీంనగర్ అయిపోయింది కానీ మాది కూడా తీగలగుట్ట పల్లెనే కట్టుకున్నాం ఇల్లు. 30 సంవత్సరాల నుండి ఉంటున్నాము. ఉంటున్నప్పుడు మేము ఎక్కడి వాళ్ళమో కాదు. అక్కడ అందరికీ తెలుసు. మాకు చంద్రపురి కాలనీలో తెలియదు. అప్పుడు ఏమనుకుంటున్నారు, మీకు ముఖం తెలియదు అనుకుంటున్నారు. మా సార్కు తెలుసు, మా సార్కి భూమన్న కానీ ఇక్కడ భూస్వాములు రైతులు మాత్రం మా సార్కు తెలుసు. ఆడవాళ్ళు అంటే మాకు ఛాన్స్, కలిసే ఛాన్స్ రాలే, మాట్లాడే ఛాన్స్ రాలే, మేము రాలే ముందుకు. మాకు ఇప్పుడు అవకాశం వచ్చింది. ఇవ్వండి, మేము ఎక్కడి వాళ్ళమో కాదమ్మా, ఇక్కడి వాళ్ళమే. మా గురించి తెలుసుకోండి, ఓటేయండి. మాకు హాస్పిటల్స్ ఉన్నాయి. హాస్పిటల్ విషయంలో మాత్రం ఎనీ టైం 24 గంటలలో ఏ టైంకైనా ఏ ఎమర్జెన్సీ సిట్యుయేషన్ అయినా కూడా రండమ్మా. దానికి మాత్రం అది లేట్ చేసేది కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చిన్న బీపీ డౌన్ అయ్యి మీ కళ్ళ ముందే జరిగిపోయింది కదా. అట్లా ఏ చిన్న విషయం ఉన్నా పెద్ద విషయం ఉన్నా.